దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని యొక్క నమ్మకము, దేవుని యొక్క జ్ఞానముతో దేవుడు 3 సంవత్సరాల పరలోక మన్నను దేవుడు మా ద్వారా జరిగించాడు. ఇది నిజంగా it's a big thing for us. ఎందుకంటే ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని బట్టి, ప్రతిరోజు ఒక నూతనమైన విషయాన్ని బట్టి, ప్రతిరోజు మనుషుల యొక్క మార్గాలను సరళం చేస్తూ, ప్రతిరోజు కూడా దేవునితో సహవాసం చేస్తూ అనేక మందిని దేవుని యొక్క మార్గంలో నడిపించడం అనేది మా వల్ల అయితే ఎంత మాత్రం అయ్యే పని కానే కాదు. మేము ప్రార్థించాం, దేవుడు మాకు ఒక విజన్ ఇచ్చినప్పుడు, ఇలా ప్రారంభించమన్నప్పుడు, ప్రభా అప్పుడే కొత్తగా మేము పరిచర్యకు వచ్చాము, అప్పుడే సేవలోకి వచ్చాము, అప్పుడప్పుడే సంఘాన్ని లీడ్ చేయడం నేర్చుకుంటున్నాము. దేవా మా వల్ల కాదయ్యా, రోజు ఒక కొత్త విషయమై మాట్లాడాలంటే మా వల్ల ఇంపాసిబుల్ అన్నప్పుడు దేవుడు నీ నోటిని బాగుగా తెరుము, నేను దాన్ని నింపెదను అన్నాడు. ఆయన యందు భారం వేసి 3 years back 2022లో May 2nd మొదటి పరలోక మన్నాను మేము రికార్డ్ చేసాం. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఎప్పుడు కూడా పరలోక మన్నాను ఎప్పుడు కూడా మేము ఆపలేదు ఆ ప్రోగ్రామ్ని. ప్రతిరోజు ఉదయం 6 గంటలకల్లా మేము దాన్ని అప్లోడ్ చేస్తాం. ఒక్క లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో విజయవాడలో ఫ్లడ్స్ వచ్చిన ఆ కొద్ది రోజులు మాత్రం మా టీం, మా ఎడిటర్స్, అలాగే సిస్టమ్స్ అన్నీ కూడా మరి కొంత డిస్టర్బ్ అవడంతో ఆ టైంలో మేము అప్లోడ్ చేయలేకపోయాం. కానీ అదర్ దాన్ that ఆ ఒక 10 days period తప్ప మిగిలిన అన్నీ కూడా మేము ఈ యొక్క పరలోక మనం రికార్డ్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి, నేను మీటింగ్స్కి వెళ్తున్న చాలా చోట్ల టైం తీసుకుని జర్నీలో వెళ్తూ వెళ్తూ మధ్య మధ్యలో ఏదైనా మంచి ప్లేస్ దొరికితే ఆగిపోయి అక్కడ రికార్డ్ చేయడం కానీ, wherever we have an opportunity, even when we both went to UK or when I went to US, ఏదైనా ఒక బ్యూటిఫుల్ లొకేషన్ దొరికితే ఇదివరకు మంచి ఫోటోలు దిగాలనిపించేది. కానీ నాతో పాటు పోర్టబుల్ కెమెరాని తీసుకెళ్ళి ఇప్పుడు ఏ మంచి లొకేషన్ కనపడినప్పటికీ కూడా, బ్రదర్ నాకు ఇక్కడ ఒక వీడియో తీస్తారా అని చెప్పి ఆ లొకేషన్ని మీ అందరికీ చూపిస్తూ అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు కృప చూపిస్తా ఉన్నాడు. ఈ రోజున ఈ 3 సంవత్సరాల ఈ యొక్క పరలోక మన ఒక 30 సంవత్సరాల పరలోక మన్నాగా కొనసాగబడాలని నేను ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాను. ఇప్పుడు చూస్తున్న మాకు ఒక డైలీ యావరేజ్ రేట్ వచ్చేసరికి ఒక 5,000 మెంబర్స్ పరలోక మనం చూస్తారు. రాబోతున్న దినాల్లో ఇంకా అధికముగా దేవుని యొక్క పరిచర్య చేయాలి, ఇంకా అనేక మందికి ఈ యొక్క పరలోక మన రీచ్ అవుట్ అవ్వాలి. Our concern is never to become famous.